ఈరోజు చేపల కూర ఎలా చేయాలో చెప్తాను. స్టవ్ వెలిగించి బాండలి వేసాను. ఆయిల్ వేసుకుని తగినంత ఆయిల్. చూడండి, ఆవాలు మెంతులు చిట్లిపోయింది, ఉల్లిపాయలు వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, తెల్లగడ్డలు కూడా రెండు గడ్డలు వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుందాం ఉల్లిపాయల్లో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగినాయి చూడండి, ఎర్రగా అయింది. టమాటాలు వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కారం వేసుకుందాం తగినంత కారం. ఒక అన్ని మసాలా అంతా వేసి కొట్టేసుకుందాం. ధనియాలు అన్నీ కూడా ఒకటిగా వేసి కారం పట్టించేసాను, అందుకని మసాలా కొంచెం కారం ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, టమాటా ఎర్రగడ్డ వాడిపోయింది. ఇప్పుడు పసుపు కారము వేసేసుకుందాం ఇందులో. ఇదిగోండి ఫ్రెండ్స్, చింతపండు పులుసు వేసుకుందాం. కారం పసుపు కూడా టమాటాలతో పాటు వాడిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. ఉడికినాక చేపలు వేసుకుందాం.
చూడండి, మా స్కూబీ ఐస్ క్రీమ్ తింటుంది, కప్ ఐస్ క్రీము. చూడండి, ఐస్ బండి వస్తే చాలు నాకు ఐస్ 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 అంటది, మియావ్ అంటుంది గొబ్బుది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి కూర ఉడుకుతా ఉంది. ఇప్పుడు చేపలు వేసుకుందాం. మొయ్యి చేపలండి, చూడండి మొయ్యి చేపలు ఇవి. చూడండి ఫ్రెండ్స్, చేపలు వేసేసాను. ఇప్పుడు కారం చూసుకొని వేసుకోవాలి. కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కూర ఉడికేప్పుడు మీడియంలో పెట్టేసుకోవాలి. పులుసు చూడండి, సన్న మంట పైన పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. 20 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా తిప్పుకోవాలి ఉడికినాక ఉడికినాక, లేకపోతే అడుగు పట్టేస్తుంది. తిప్పుకొని మూత పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చేపల కూర ఉడికిపోయింది. చూడండి. ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర చల్లి పెట్టేసుకుందాం. కొత్తిమీర కరివేపాకు ఎక్కువ వాడతాము మేము. ఫ్రెండ్స్, నేను చేసిన చేపల కూర నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఉంటాను.